సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ గుండెలో వాన. రచన పెద్దింటి అశోక్ కుమార్. రేపేరా నువ్వు ఏడాదికేరా, ఇక్కడేం పడిపోతలేదు కోపంగా అంటూ కట్ చేసి సెల్ ఫోన్ పక్కన పెడుతుంటే ఆమె యాదికొచ్చింది. పానం జల్లుమంది. అయ్యల్లా ఎంత పనాయే, ఇప్పుడు ఎట్లా అనుకున్నా. తను మాత్రం ఆ రోజు కలుపుగోలుగా నవ్వుతూ, అదేందన్నా కొత్తగా చూస్తున్నావు, మాదెముడాల కాదా, తిప్పురం గడ్డకే ఉంటాం, మీ సిరిసిల్ల మార్కెట్లోనే కొత్తిమీర కట్టలు అమ్ముతా, నువ్వు ఎన్నిసార్లు కొనుక్కపోలేదు, కొనేది 2 కట్టలు గాని కొసరేది 4 కట్టలు అన్నది. నాకు చూసినట్టు యాదికి రాలేదు. అవునా అన్నట్లు తలూపి పరిశీలనగా చూసిన. చామన ఛాయ, గుండ్రటి మొహం, మిలమిల మెరిసే కండ్లు, కొంత బోలాతనం, కొంత మొండితనం, ముక్కు మీదనే రేషం, 25 ఏళ్లకు మించి ఉండదు. బక్కపలుచగా అయినా నిండుగా ఉంది. ఆ రోజు ఎంగిలిపూల బతుకమ్మ. ఇమిటేషన్ పట్టుచీర మ్యాచింగ్ జాకెట్ పీస్తో మా టైలర్కు వచ్చింది. జాకెట్కు మగ్గం వర్క్ చేసి డబ్బాగాళ్ళ పెట్టి అక్కడక్కడ చిన్న అద్దాలు కుట్టమంది. చీరకు మాత్రం కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసి పెద్ద అద్దాలు, అంచులకు చెంకీలు, చందన ఫాలు కుట్టమంది. గిరాకీ పెద్దదే, వట్టినాడైతే కండ్లు మూసుకొని తీసుకుందుంటి. ఇప్పుడు బతుకమ్మ పండగ సీజన్, మొసమర్రని కుట్టుడు. అందుకే ఎప్పుడు కావాలని అడిగినా. ఆమె మెరుస్తున్న కళ్లతో నా దిక్కు చూస్తూ, ఎప్పుడో అయితే ఇప్పుడెందుకత్తా అన్నా, సద్దుల బతుకమ్మ నాడే కావాలే అన్నది. నాకు కోపం వచ్చింది. ఆ ఇంకా నయ్యం, రేపే కావాలంటలేవు, అందరూ పండగ రేపు మాపనంగానే వస్తారు, మంచి మంచి డిజైన్లు కావాలంటారు, ఎట్లయితాయి అనుకుంటూ ఆమెతో, పండుగ నాడైతే అందయి మరి, ఎక్కడైనా గుట్టించుకో అన్నా. ఆమె ముఖం పాలిపోయింది. ఏడుస్తుందా అన్నంత బాధగా చూస్తూ, నువ్వు తప్ప ఈ ఊర్లో నాకెవ్వరు తెలియదన్నా, సద్దుల బతుకమ్మ నాడు పోతపోసిన బట్టలు కట్టుకోవాలని ఎన్నేండ్ల నుంచో అనుకుంటాన్నా, ఎప్పటికప్పుడు ఏదో పని, వడి దాసుకున్న పైసలు తాకట్లకే పోతున్నాయి. అట్లా కాదని ఈసారి సేటి దగ్గరనే దాసుకున్నా. ఆయన తింపుకొని తింపుకొని ఇయాలిచ్చిండు. నువ్వు కాదన్నావనుకో ఇవి కరెంటు మోటార్కే ఖర్చయిపోతాయి, మళ్ళా నా జీవితంలో ఇంత మోక రాదు అన్నది. కానే కాదని ఖచ్చితంగా చెప్పబోతూ ఆమె దిక్కు చూసినా. ఎంతో నమ్మకంగా వచ్చినట్టుంది. నా దిక్కు బతిమలాడుతున్నట్టుగా చూసింది. నాకు బాధనిపించింది. కొద్దిసేపు ఆలోచించి బట్టలు తీసుకుంటా, సద్దుల బతుకమ్మ రేపనంగా పొద్దుగూకే జామలు ఇస్తా, అంతకు అర్ధగంట ముందన్నా అస్సలు కుదరదు మరి అన్నా. అదే మహాభాగ్యం అన్నట్టు నవ్వి, సరే అన్నా, ఆనాడు ఎట్లయినా మార్కెట్ కత్త కదా, పొద్దుముక్కుపోయేటప్పుడు తీసుకుపోతా అన్నది. బిల్ బుక్ తీస్తూ పేరడిగినా జ్యోతి అని చెప్పింది. మా చెల్లె పేరే, ఎమడాలకిచ్చినం అంటూ డిజైన్ల బుక్ ముందేసిన. సెలెక్ట్ చేసుకుంది. మొండిగటమే, చిన్న చిన్న మార్పులు చెప్పినా ఒప్పుకోలేదు. కొందరంతే, ముందుగాల చెప్తే ఒప్పుకోరు. కుట్టినాక కలర్ మ్యాచ్ కాలేదని, చీరకు తగ్గట్టు లేదని, గల్ల పెద్దగయిందని లేనిపోని వంకలు పెట్టి బట్టలు మీదేసిపోతారు. అదే ముచ్చట ఆమెతో చెప్పిన. రెండు మాటలుండయన్నా, నాది ఒక్కటే మాట, గిది గుర్రం గది మైదాన్ ఖరాఖండిగా చెప్పింది. మరీ పైసలు ఎక్కువైతాయి ఓ మాట తగిలేసిన. ఎంత ఎంతైనా పర్వాలేదన్నట్టే అడిగింది. లెక్క చేసి ఎందుకైనా మంచిదని కొంత ఎక్కువనే కలిపి 3000 అన్నా. బేరమాడితే కొంత దిగొచ్చని. ఆమె బేరమాడలేదు. 600 ఇస్తూ మిగతాయి తీసుకుపోంగిస్తా అన్నది. నాకు చిత్రం అనిపించింది. ఖరీదైన కార్లలో వచ్చి 10 రూపాయల దగ్గర గీచి గీచి బేరమాడి కుదరక పోయినోళ్ళను చూసినా గాని అడిగినంత ఒప్పుకునే ఈమెనే చూస్తున్నా. పుట్టిన తర్వాత గాని బేరమాడుతుందా ఏంది అనిపించింది. కొందరు గట్లనే చేస్తారు. కుట్టేదాకా కుట్టుమంటారు, కుట్టినాక సతాయిస్తారు. ఆమెను చూస్తే అట్లా అనిపించలేదు. ఎల్లి బతికిన మనిషి లెక్కనే ఉన్నది. అయినా ఎందుకైనా మంచిదని ముందుగానే అన్నా. నవ్వుతూ చెప్పిన కదా నాది మాటంటే మాటే అని, కుట్టించుకోవాలంటే కుట్టించుకోవాలగంతే, కాని మంచిగా కుట్టాలే, మా అక్క చూసి కుళ్ళుకోవాలే, చెప్తే నమ్ముతలేదు, నీ బతుక్కి పోతబట్టలా అని ఎక్కిరిత్తాంది. అడిగితే చెప్పునేమో గాని ఎందుకొచ్చిన సోది అని అక్క ఎవలు ఏమిటి అని నేను అడగలేదు. 600 తీసుకుని చిట్టి చింపించిన. అదే రోజు చీరను ఎంబ్రాయిడరీకి, జాకెట్ను మగ్గం వర్కుకు ఇచ్చిన. సద్దుల బతుకమ్మ ఇంకా 8 రోజులుంది. నేను పనోళ్లను ఆగబెట్టి 4 రోజులకే ఇయ్యమన్నా. అన్నట్టే తెచ్చిచ్చిండు. ఆనాడే జాకెట్ కుట్టి ఎప్పుడొచ్చినా ఇద్దామని రెడీగా కవర్లో పెట్టినా. మా అవ్వకు పానం బాగలేక నిన్న టైలర్ తెరవలేదు. దవాఖానకు పోయినా. ఈరోజు టైలర్ తెరవంగానే ఆమె బట్టల కవర్ కనిపించింది. ఈరోజు 7వ రోజు, రేపు వచ్చి తీసుకుపోతుంది కావచ్చు అనుకున్నా. అప్పుడే మా చెల్లె ఫోన్ చేసింది. తీయొద్దు అనుకున్నా గాని తీసిన. అన్నా, అవ్వకెట్లుందే, నిన్న దవాఖానకు పోయిండ్రంటగా అని అడిగింది. నాకు కోపం వచ్చింది. ఎట్లుందని అడుగుతున్నావు? ఓసారి వచ్చి చూసిపోతే తప్ప, సచ్చినాక అవ్వ అని ఏడ్చుకుంటత్తవా? అదేమో బిడ్డో బిడ్డా అని కలవరిత్తాంది. ఎక్కిరిత్తు అన్నా. ఏం చెయ్యాలన్నా, నిన్నటి వానకు పత్తి మొత్తం నానిపోయింది. ఈసారన్నా కొంత అప్పు తీరుతదనుకున్నా. వాన పాడుగాను ఎటుకాకుండా చేసే బతుకు వడ్లు పెరుగు కలిపినట్లుందన్నా, బాధ బాధ ఉంది.
ఇంకా ఏదో చెప్పబోయింది. ఎప్పుడింతే, ఫోన్ చెయ్య పాపం, చాట భారతం చెప్తది, ఓడవది దంగది. నేను విసుగ్గా నడవలని ఆపి, ఆ నీకు బాధలేనిది ఎప్పుడు చెప్పు, ఓసారి వడ్లు నానినే అంటావు, ఓసారి వరి ఎండిందంటావు, ఓసారి మోటార్ కాలిందంటావు, ఇంకొకసారి పానం బాగలేదంటావు అన్నా. ఏమనుకుందో ఏడుపు గొంతుతో, ఇయాల సద్దుల బతుకమ్మ కదన్నా, రేపొస్తా అన్నది. రేపేరా, నువ్వు ఏడాదికిరా, ఇక్కడేం పడిపోతలేదు అంటూ ఫోన్ కట్ చేసిన. అగో ఇప్పుడు నేను విసుగ్గా సెల్ ఫోన్ పక్కన పెడుతుంటే ఆమె యాదికొచ్చింది. అరే ఎంత పనాయే పాపం, ఎముడాలలా పండుగ ఇయ్యాలనే అనుకుంటా టైం చూసుకున్నా. 12 దాటింది. అన్ని ఊర్లల్లా సద్దుల బతుకమ్మ 9 రోజులల్లైతే ఎముడాలలా మాత్రం 7 రోజులలోనే చేస్తారు. ఎప్పుడో వెనకట ఓ రాజు తన బిడ్డను ఎముడాలకిచ్చిండంట. బతుకమ్మ పండుగకు బిడ్డను రమ్మన్నాడంట. నా ఊర్లోనే పండగాయే, నేనెట్లా రావాలి నాయనా అన్నదట. బతుకమ్మ అంటేనే ఆడబిడ్డల పండగాయే, బిడ్డ రాకుంటే పండగనే లేదనుకున్న రాజు ఎముడాలలా ఏడొద్దులలోనే సద్దులు చెయ్యాలని ఆర్డరేసిండంట. ఊర్లో పండగ చేసుకొని 8వ రోజు తల్లిగారింటికి చేరబోయిందట రాజుబిడ్డ. అగో అప్పటి నుంచి గదే ఆచారం ఉంది. నాకు మనసు గిలకొట్టినట్టయింది. పాపం ఇష్టం కొద్ది కుట్టించుకుంది. నిన్న ఎన్నిసార్లు తిరిగిపోయిందో. సద్దుల బతుకమ్మకు అంటే నేను 9 రోజులు అనుకుంటి, డబ్బులు మొత్తం ముడితే ఆమెనే వత్తదిలే అనుకుంటి. ఇప్పుడు 2400 ఇయ్యాల. పండుగ వెళ్ళిపోతే బట్టల కోసం రారు, వచ్చినా ఇచ్చే కాడ కిరికిరి పెడతారు, నాదే తప్పంటారు. అట్లా కొంటబోక ఇడిచిపెట్టినవి నా దగ్గర బాగానే ఉన్నాయి. అయ్యా ఇయ్యాల ఇయ్యకుంటే నేనే మునుగుతా, లాభం గువ్వలకత్తది. ఎముడాల ఎంత దూరం, అర్ధగంటలో పోయొత్తా. ఇంటికొచ్చి ఇచ్చిపోయిండన్న పేరుంటది, చుట్టాలకో పక్కాలకో నా దగ్గరనే కుట్టించుకోమని చెప్తది అనుకుంటా షట్టర్ కిందికి దించి బండెక్కిన. అప్పుడే వీరేశం దగ్గర నుంచి ఫోన్. బిడ్డ పెండ్లికి బట్టలు కుట్టించిండు, రేపే పెండ్లి, ఇయ్యాలనే పెండ్లి పిల్లని చేస్తారు. నిన్నటి నుంచి ఫోన్ చేస్తాండు. మళ్ళా మీదకెక్కాలంటే యాష్ట అనిపించింది. అరే 5 నిమిషాల ముందు ఫోన్ చేసినా బాగుండు కదా, ఇప్పుడే కిందికి దించిన, అర్ధగంట ఆగిరా చెప్పబోతుంటే వాడు తిడుతుండు. ఫోన్ కట్ చేసి గేరు మార్చిన. ఊరు జట్టనే దాటిన గాని చంద్రంపేటకొచ్చినాక అసలు కథ మొదలైంది. డబల్ రోడ్డు పోతున్నట్టున్నారు, రోడ్డు నిండా కంకర కుప్పలు, రోడ్డును మొత్తం తవ్విండ్రు. వచ్చేపోయే బండ్లు తొవ్వ సాగుతలేదు. నిన్నటి వానకు గుంటలల నీళ్లు పడి బురద బురదగుంది. పావుగంట అనుకున్న పోకట అర్ధగంట పట్టింది. అప్పటికి 4 సార్లు వీరేశం నుంచి ఫోన్. తిప్పరంగడ్డ బస్టాండ్ ముందటనే ఉంటది. జ్యోతి ఇల్లు జట్టనే దొరికింది. సున్నం వెయ్యని ఇందిరమ్మ ఇల్లు, వాకిలి మొరం తేలింది. ఈమెకు పోకడనే ఎక్కువగాని ఇంట్లో ఏం లేనట్టే ఉందనుకున్నా. నేను వెళ్ళేసరికి ఇంటికి తాళం వేస్తుంది. నన్ను చూసి దగ్గరకొచ్చింది.
వచ్చినవా అన్నా, రా, సరిగ్గా సమయానికి వచ్చినవు, బట్టలు తెచ్చినట్టున్నావు అన్నది చేతులు చాపుతూ. మనిషి మన్నటి లెక్కలేదు. ముఖం పీక్కపోయింది, జుట్టు రేగిపోయింది, ఆగమాగముంది. నేను చిత్రంగా అరే గిట్లున్నదేంది అనుకుంటా బట్టల కవరును అందించిన. కవర్ అందుకుంటూ నేను అటే వత్తన్నా, నన్ను చంద్రంపేట కాడ దించన్నా అన్నది. నేను డబ్బులు అన్నట్టు చూసిన. అక్కడనే ఇస్తపా అంటూ బండెక్కింది. నేను ఆశ్చర్యంగా అటెందుకు, ఈల పండుగ గదా? పండుగే గాని ఏం చేద్దాం, ఈ బట్టలు మా అక్క బొందకు పెట్టి రావాలే దొంగ ముఖంది అన్నది బాధగా. అగో నువ్వు గంత ఇష్టపడి కుట్టించుకున్నావు కదమ్మా, ఆమెకెందుకు చూడు గేరు మారుస్తూ అడిగినా. కర్మన్నా కర్మ, లోకంలా అందరి సాళ్ళు వేరు, నా సాలు వేరు. నేను కుట్టించుకున్నట్టు ఎరకైంది కదా సుప్పనాతి ముండకు, నా బట్టలే కావాలని అలిగిపన్నది బాధగా చెప్పింది. ఆమె బాధకు కారణం అప్పుడు అర్థమైంది. గోస అనిపించింది. ఆ మీ కథ మంచిగానే ఉంది. ఆ మలుగుడు సరే, నువ్వు ఇచ్చుడు సరే, దునియాల మీరే ఉన్నారా ఏంది అక్క చెల్లెళ్ళు? ఇంతకు ఆమె ఏం పని చేత్తది? దాని చేనుట్ల మన్నువాడా ఏం చేత్తది? వ్యవసమే. అప్పుడప్పుడు మార్కెట్లా నా మీద పోటీ కొద్దీ కాయగూరలు అమ్ముతది. ఓసారి గిట్లనే వడ్లమ్మితే 60,000 వచ్చినాయని చెప్పిన, గంతే, ఇచ్చేదాకా పట్టుబట్టింది ఏడుస్తూ చెప్పింది. నాకు బాధ అనిపించింది. ఆ ఈ చెటోలుంటే గట్లనే అడుగుతారు, అడిగినట్టిత్తే కడిగినట్టయితావు. అక్కలేదు చెల్లెలేదు, నీ సంసారం నీది, ఇయ్యనని చెప్పాలే. అంతకు ముందు ఇట్లా లేకుండేనన్నా, రాజాగుణం ఉండే. మాకు అయ్యలేడు, అవ్వలేదు, ఇద్దరమే. దానికి నేను నాకది. నన్ను సాది సవరిచ్చి పెండ్లి చేసింది. నేనంటే పానమిత్తుండే దొంగ ముఖంది. ఇప్పుడు అప్పుల పాలైంది గాని ఒకప్పుడు 2 నాగండ్ల వ్యవసం. కంకర రాళ్లను తప్పించుకుంటా బండి నాపుతూ 2 నాగండ్ల భూమి బాగానే ఉన్నట్టుంది, మరి ఇదేం రోగం మంది సొమ్ముల కాశవడుడు అడిగిన. బండి కుదుపులకు సర్దుకొని కూసుంటూ దానుండిట్ల మన్నువాడా, ఇప్పుడేముంది, ఉత్త చిప్పనే గాని మొదట్లో కూడా ఏం లేకుండే. మా బావ పటేల్ దగ్గర జీతం ఉంటుండే. అప్పు సప్పు చేసి వాళ్ళదే 4 ఎకరాలు కొన్నారు. పంట మంచిగానే పండింది. 4-5 ఏళ్లలోనే అప్పులు పోంగా చేతుల పైసలు మిగిలినాయి చెబుతూనే ఉంది. నా సెల్ మోగింది. చూస్తే వీరేశమే. భయమైంది. ఫోన్ ఎత్తలేదు. పాపం ఎంత పరేషానైతుందో, బట్టలిచ్చన్నా రాకపోతి, తొవ్విట్లుందని తెలిస్తే రాకనే పోదుంటి అనుకుంటా స్పీడ్ పెంచినా. ఎంత పెంచినా ముళ్ళు 30 దాటలేదు. ఆమె మాత్రం ఆగకుండా చెప్పుకపోతూనే ఉంది.
చేతిలో 4 పైసలు కనపడంగానే బొడ్డు యాడ ఆగలేదన్నా అప్పు చేసి ఇల్లు కట్టింది. కిస్మత్ ఎప్పటికి సాధితదా, కరువు పడ్డది. ఏండ్ల సంధి పారిచిన బాయి ఎండకపోయింది. ఎదురుగా బోరుబండి వచ్చింది. ఆమె మాటలాపింది. ముందుకు పోదామంటే తోవలేదు. నేను విసుగ్గా బండిని పక్కకి తీసి ఆపినా. బోరుబండి వెళ్ళిపోయింది. ఆమె బోరుబండి దిక్కు చూపిస్తూ పిడుగుపడ్డట్టే, ఇగో ఈ బోరుబండ్లు అప్పుడప్పుడే కొత్తగా వచ్చినాయి. తెగారం చేసి 3 బోర్లేసింది. అదేం పాపమో గాని సుక్క నీళ్లు పడలేదు. 4వ బోరు మాత్రం పాతాల గంగనే. మళ్ళా పంట మర్రింది. 4 ఎకరాలు వారింది. యాసంగి వానాకాలం 2 పంటలు వండినాయి. 2-3 ఏండ్లల్లా మళ్ళా ఎప్పటి లెక్క కుదురుకున్నారు. పొడి పొడి మాటలు కాకుండా బాధలన్నీ ఎత్తిపోతున్నట్టు చెప్తాంది. నాకు విసుగు పుడుతుంది. ఓ దిక్కు వచ్చేపోయే వాహనాలు, మరో దిక్కు వీరేశం బట్టలు. ఎప్పుడు ఊరత్తదిరా దేవుడా అనుకుంటా మాట వరుస కన్నట్టు పంట పండాలే గాని వ్యవసమించిన రాజాపనున్నాది. మంట్లే మానడు ఇంట్లో పుట్టాడు అన్నా. నిజమన్నా, ఒక పంట కాదు, బోరు దగ్గర తీరొక్క పంట తీసింది. లక్ష్మి తారంగమాడింది. దొంగ ముఖబ్ది. అప్పుడే 4 తులాల బంగారం కొన్నది. తర్వాత ఏమైందో ఎరికేనా అన్న అడిగింది. బండి కమాన్ దాటింది. ఈలంగ సిరిసిల్ల నుంచి ఆలంగ కరీంనగర్ నుంచి వచ్చే లారీలు బస్సులు లైన్ కట్టినాయి. వాటిని చూడంగానే నాకు సల్ల చెమటలు పుట్టినాయి. ఆ ఇక ఇయ్యాల పోయినట్టే ఈ రోడ్డు పాడుగాను, పొయ్యకుంటేమో నా గండాననే పోతున్నట్టున్నారు అన్నా. వెంటనే అందుకుందామే. అయ్యో అన్నా, అప్పుడు గిట్లనే అన్నారందరూ. ఈ రోడ్డు నా చిన్నతనంలో పోసిండ్రు. అంతకుముందు కంకర రోడ్డేనాయే. రోడ్డు పడంగానే ట్రాక్టర్లు వచ్చినాయి. ఇంట్లో దాచుకున్న ఇత్తనాలు మొలవకుంటైనాయి. ఆకు పెండ పనిచేయకుంటైనాయి. వరికి లేని లేని రోగాలొచ్చినాయి. చేతుల నిండా పైసలుంటేనే వ్యవసాయం నడిచింది. మా అక్క కథ ఏమైంది ఎరికేనా అన్న మళ్ళా అడిగింది. కండ్లల దుమ్ము, కంకర్రాళ్ళు, అటు ఇటు బండ్లు, మోగుతున్న ఫోను, నా బాధల నేనున్నా. 1-2 ముచ్చట్లు చెప్పి ఊకుంటదనుకున్నా. కొత్త పాత లేకుండా గట్లనే వాగుతాంది. రెట్టించి అడుగుతా అంటే కోపం వచ్చింది. కారడ్డంగా ఏం మీ అక్క కొంప మునిగిందా అన్నా. నోరు ముస్తుందనుకున్నా. ఏం మనిషో ఏమో, నేనేదో ఆత్రంగా అడిగినట్టు. ఆ నిజంగానే మునిగిందన్నా. మొదటిసారి సేటు దగ్గర ఖాతా పెట్టింది. ఎరువులు, ఇత్తనాలు, పురుగు మందులు అడ్డగోలు కొనుడు పెట్టింది. పండిన పంట వానికే పోసింది. బాకీ పెరిగింది, వాడు పెరిగిండు. ఇది మాత్రం అడుగు పట్టింది. చెప్పుతూనే ఉంది. నాకు ఇసుగు పుట్టింది. ఇంతవరకు మర్యాదగా ఊకున్నా గాని ఇప్పుడు ఓపిక లేదు. పెంచి పెద్ద చేసిన అక్క మీదనే ఇంత వడబోసుకుంటుందంటే ఈమె ఓర్పు మల్ల మనిషే అనుకున్నా. ఎక్కడి కోసకొచ్చరా దేవుడా, గాలికి పోయే కంప మెడకు చుట్టుకున్నట్టాయే. ఇంటికి చేరేదాకా ఇట్లనే పల్లికాయ వచ్చినట్టు ఉర్రుతవా ఏంది? వినిపించాలని గట్టిగా అన్నా. అయినా ఆమె వినిపించుకోలేదు. పూస గుచ్చినట్టు చెప్తానే ఉంది.
ఇప్పుడు ఇంటికి పోయినాక నీకు చూపిస్తా, ఇది పద్ధతేనా అని అడుగన్నా. నాకు ఎవ్వరు లేరనే కదా దాని ధీమా. నువ్వు చెప్తే నమ్మవు గాని ఎన్నడూ ఒకలకు చెయ్యి సాపకపోతుండే. వరుసగా కరువులొచ్చినాయి కదా, ఏమైందో ఏమో గాని గప్పుడే కరెంటు కోత మొదలైంది. వాడేం పాపపు దేవుడో గాని పట్టుబట్టినట్టు వరి పొట్ట మీదున్నప్పుడు ఎండ కొడుతుండే, కోతల మీదున్నప్పుడు రాళ్లవాన పడుతుండే, బోరన్నా ఎండుతుండే, మోటారన్నా గాలుతుండే. అటో ఇటో నాలుగు గింజలు పండిస్తే కొనేటోడు లేకపోతుండే. అగో గప్పుడే బావ బాగలేడు. వర్షంగాక కొన్న బంగారాన్ని అమ్మేసింది గాని చెయ్యి సాపి ఎవ్వలని అడగలేదన్నా. నేను మాటలు వింటలేను. ఎదురుగా వస్తున్న పత్తిలారినే చూస్తాన్నా. పక్కకు తీద్దామంటే సందులేదు. కంకర రాసి మీద కాలు పెట్టి ఆగిన. దుమ్ము లేపుకుంటా లారీ దాటిపోయింది. బండి కదులుతుంటే మళ్ళీ అందుకుంది. ఈ పత్తే అన్నా దాని కొంప ముంచింది. నీళ్లు లేక వరి బందు పెట్టింది. ఒట్టిగా ఊకోక పత్తి పెట్టింది. పత్తి పాడుగాను కిందికే గాని మీదికి రాలే. పండినప్పుడు ధర లేదు, ధరున్నప్పుడు పంట లేదు. అడ్డగోలు లాగోడి ఉన్న భూమి అమ్మింది. అమ్మిన భూమే కౌలుకు తీసుకుంది. సొంత భూములనే పరాయిదయింది. అగో అప్పటి సందే అది ముందట అక్కోలే లేదు. నాకు కోపం ఆగలేదు. నువ్వు వదులుడాపకపోతే నేను కూడా ముందటి మనిషిని గాను అన్నా గట్టిగా. నా మాట వినిపించుకుంటే కదా, ఆపకుండా వాగుతనే ఉంది. దాని నోరుకు భయపడి దొంగ ముఖపు దాన్ని ఎవరు అడుగుతలేరన్నా, జర నువ్వన్నా గట్టిగా అడగాలే. కూటికి గతి లేదు గాని లావు రేషం, మాటంటే వడది. పోయినేడు పెద్ద బిడ్డకు కానుపోయింది. ఏదో నలుగురు పిలుచుకొని ఇంట్లో మందం చేసుకుంటే అయిపోతుండే కదా. ఊహు, ఊరందరిని పిలిచి పెద్దగా ఫంక్షన్ హాల్ల పురుడు చేసింది. నిరుడు చిన్న బిడ్డ పెద్ద మనిషి అయితే చిన్నగా చేస్తే నలుగురు నవ్వుతారని కొండంత పండుగ చేసింది. మరిప్పుడు నన్ను ఇట్లా చేసిందని ఎరికైతే నలుగురు నవ్వరా? ముందట వాళ్ళ అక్కున్నట్టే లడాయి పెట్టుకున్నట్టే చెప్తుంది. నాకు ఓపిక చచ్చిపోయింది. ఊకుంటే లాభం లేదనుకున్నా. ఎంటనే బండి ఆపి వెనకకు తిరిగి ఇరగజూసినా. ఆమె భయంగా నా దిక్కు చూసింది. అరిచినట్టు, ముందు నువ్వు బండి దిగు, కంపలెక్క ఒకటే తరిక తగిలినవు అన్నా. ఒక్కసారి గుజ్జుమంది. ఏడుపుకేం తక్కువ లేదు. టపటప కండ్ల పొంట నీళ్లు గారినాయి. బండి దిగకనే తుడుచుకుంటా, సరే అన్నా తప్పైపోయింది, మాట్లాడా పోదంపా అన్నది దీనంగా బతిమలాడుతూ. అది మొదలు చంద్రంపేటొచ్చేదాకా నోరు తెరవలేదు. నాకు మనసు నిమ్మలమైంది. వానగొట్టి ఎలిసినట్టాయే. ఈ పని ముందే చేయకపోతుని. డబ్బులియ్యక ఆటాడిత్తాంది. నాయ నాకు వారెత్తే ఎక్కడో దించి పారేసిపోదుంటి అనుకుంటా చంద్రంపేట హనుమన్ల గుడి ముందు బండాపిన. ఆమె దిగింది. ముందుకు నడవబోతుంటే ఏమాయే పైసలు ఇయ్యవా పోతున్నావు ఎటకారంగా అన్నా. అక్కడి నుంచి ఏడుస్తూనే ఉన్నట్టుంది. నీళ్లు దారలు గట్టినాయి. కండ్లు తుడుచుకొని నా దిక్కు గోసోలే చూసి, ఇంటిదాకా రా అన్నా, ఆ దొంగ ముఖం దాన్ని అడిగిత్తా, ఈ గుడిసెనకనే ఇల్లు అన్నది. నాకు అనుమానం వచ్చింది. ఇద్దరు పొత్తుల ఎగబెడతారా ఏంది అనుకున్నా. రేపు మాపంటే ఊకుండేదే లేదనుకున్నా. ఎందుకైనా మంచిదని ఆమె చేతుల నుంచి బట్టల కవరు గుంజుకొని బండిలో పెట్టుకున్నా. ఇది ఊహించనట్టుంది. నా దిక్కు దెబ్బతిన్నట్టు చూసింది. మెత్తగా మాట్లాడితే ఏదో కథ చెప్తుందని కోపంగా, ఆ రేషానికి ఏం తక్కువ లేదు, స్నానం చేయబోతే సాలైనంత పాపం చుట్టుకుందంటే గిదే. అక్కడికి పోయినాక అక్క చెల్లెండ్రిద్దరు నువ్వంటే నువ్వని గానుగోల శాస్త్రం చేస్తే నేను ఊకోను, ఇసొంటోళ్లను చాలా మందిని చూసిన, ఎక్కు అన్నా కోపంగా. బండి కదులుతుంటే వీరేశం నుంచి మళ్ళా ఫోన్. చూసుకుంటే 12 మిస్డ్ కాల్స్. వణుకు పుట్టింది. ఆ లగ్గం కాదు, ఇయ్యాల నా లగ్గమైతది. తెల్లార లేచి ఎవని ముఖం చూసిన్నో అనుకుంటా బండి మలిపిన. సందుల నుంచి చక్కగా పోతే ఎదురుంగనే ఇల్లు. బండి ఆపి దిగిన. ఇంటి ముందట టెంటుంది. మమ్మల్ని చూడంగానే ఎవలో, ఆ ఇంకేంది, తల్లిగారోళ్ళు వచ్చిండ్రు, కొత్త బట్టలు కూడా తెచ్చిండ్రు, జట్ట జట్టన గానిండ్రి అన్నారు. లోపల నుంచి సన్నగా ఏడుపులు. నాకు నోట్లే తడారిపోయింది. తల దిమ్మెక్కింది. ఏం జరిగిందో అర్థం కాలేదు. పిచ్చిలేసినట్టు చుట్టూ చూసిన. వ్యవసాయంలో మన్నువాడా, 6 నెలలు చేస్తే ముళ్ళుగట్ట మిగలకపోయే, బిడ్డ అరిగోసెల్ల తీసే, వానల మన్నువాడా, నిన్న వాన కొట్టకపోతే ఇంత బెంకటిల్లకపోవు, పత్తి వెట్టి పత్తి వెట్టి పత్తి మందే దాగి సచ్చే, మన గతి ఎంతకుందో. ఎవలో పెద్ద మనిషి అలతేరుతుండు. నిన్నటి వానొక్కటేనా బాపు, 20 ఏళ్ల నుంచి ఎన్ని దెబ్బలు, ఒకటా రెండా, మనిషి ఎంతగానమని తట్టుకుంటాడు, గిట్లనే నోరు తెరుస్తాడు. ఇంకెవలో బాధగా అన్నారు. ఆ ఏకాశి మరణమని ఈత కొయ్యల్ల పడతామా, మనుండి సాధించాలే, ఎప్పటికి ఇట్లనే ఉంటదా, చీకటి కొన్నొద్దులు ఎలుతురు కొన్నొద్దులు తన్లాడాలే. ఇంకెవల్లో అన్నారు. నా మీద మన్నువాడా, నిన్న పగటీలి ఆగమాగాన మా ఇంటికొచ్చింది బిడ్డ, నేనే పని మీద పడి మందలియలే, బాధ చెప్పుకుంటేనన్నా బరువు దిగి బతుకు కావచ్చు. ఏడ్చుకుంటా ఓ ముసలమ్మ. జ్యోతి నా ముందుకొచ్చింది. ఏడవటానికి కూడా నీళ్లు లేనట్టు కండ్లు సీసపు గోటిల్లెక్కున్నాయి. పులుకు పులుకున ముఖం చూసింది. అన్నా, చెప్పుకునే దిక్కులేక నిన్నటినుంచి కుమిలిపోతున్నా, తోడవుట్టిన తోడు లెక్క యాళ్ళకచ్చినవు, అది తప్ప నాకు ఈ లోకంలో ఎవ్వరు లేరన్నా. దొంగ ముఖంది నన్ను ఒంటికి ఇడిచిపెట్టి పోతదా? అడుగన్నా, దాన్ని అడుగు. చిన్న ఓదార్పు కోసం చూస్తూ పక్కున పగిలింది జ్యోతి. ఎందుకో మా చెల్లె యాదికొచ్చింది. నాకు కాళ్ల కింద భూమి కదులుతుంది.